విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. అది కూడా కొంతమంది పోగొట్టుకున్నారు. విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారు ఉన్నారు. వాళ్ళలో హుమేనయును అలెక్సంద్రును ఉన్నారని తిమోతి పత్రికలో చెప్పాడు. కొంతమంది విశ్వాసం ఓడ బద్దలైపోయినట్టు బ్లాస్ట్ అయిపోయిందట. నీ విశ్వాసాన్ని అలా బద్దలు కానియొద్దు. ఏం కానియొద్దు? సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. విశ్వాసముతోనే ఆరంభించితిని ఈ యాత్రను, విశ్వాసముతోనే ఆరంభించితిని ఈ యాత్రను, నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా. నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడ యాత్ర
కొనసాగుచున్నది.
కొనసాగించే యేసు నాకు తోడుండగా,
కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా
పెనుగాలులైనా తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, నా విశ్వాస ఓడ యాత్ర
కొనసాగుచున్నది.
దేవునికి మహిమ. తమ్ముడా గుర్తుపెట్టుకో, మన విశ్వాసం సమాధానం పొందడమే కాదు, పరీక్షింపబడిద్దని కూడా తెలుసుకో. మన విశ్వాసం సమాధానాలు తెచ్చిద్దన్నది ఎంత నిజమో, కొన్నిసార్లు మన విశ్వాసం పరీక్షింపబడిద్ది అని కూడా బైబిల్లో రాసుంది.
భక్తులు పొందినవన్నీ విశ్వాసాన్ని బట్టి పొందారని రాసుందా? మీకు దండం పెడతా చెప్పండి, ఏందండి టైం అయిందిలే నాకు కూడా తెలుసు. విశ్వాసమును బట్టి భక్తులు చాలా పొందారని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మొత్తం అదేగా. విశ్వాసాన్ని బట్టి శారా మృతతుల్యమైన గర్భము ఆ బిడ్డను కనుటకు శక్తి పొందింది. విశ్వాసమును బట్టి అబ్రహాం పునాదులు గల పట్టణాన్ని నిదానించి చూసి దానికోసం కాచుకున్నాడని ఉంది. వారు విశ్వాసము ద్వారా సింహాల నోళ్లు మూశారు, ఖడ్గ ద్వారా తప్పించుకున్నారు. విశ్వాసమును బట్టి హనోకు మరణమును చూడకుండా కొనిపోబడిను. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతుల విషయమై దేవుని చేత హెచ్చరింపబడి తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడ సిద్ధపరిచెను. విశ్వాసం ద్వారా రక్షించబడ్డారు, సింహాల నోళ్లు మూశారు, ఖడ్గధార తప్పించుకున్నారు, అగ్ని జ్వాలలను చల్లార్చారు. మృతతుల్యమైన గర్భాలు బిడ్డల్ని కంటానికి శక్తివంతమయ్యాయి. ఇన్ని రాశాడు అక్కడ. విశ్వాసం ద్వారా ఏమేం జరిగినాయో, విశ్వాసమును బట్టి ఎన్నో కార్యాలు జరుగుతాయి అన్నది ఎంత నిజమో, అలాంటి విశ్వాసం మన విశ్వాసం కొన్నిసార్లు అగ్ని పరీక్షకు గురయ్యిద్ది అన్నది కూడా అంతే నిజం. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను విశ్వసించితే కార్యం జరిగిద్ది అన్నది ఎంత నిజమో, కొన్నిసార్లు నీవు విశ్వసించినా కూడా కార్యం జరగకపోవుట అనేది కూడా ఉంది. దానికి తడవ అయ్యే అవకాశం కూడా ఉంది. అబ్రహాము దేవుని నమ్మాడు, విశ్వసించాడు. కానీ వెంటనే కార్యం జరిగిందా? పాతికేళ్లు పట్టింది. కొన్నిసార్లు దీర్ఘకాలం, కొన్నిసార్లు సుదీర్ఘకాలం దేవుడు పరీక్షించే అవకాశం ఉంది మన విశ్వాసాన్ని. కొంతమంది బయటపడిపోతారు. కొద్ది రోజులు కార్యాలు వారికి జరగకపోతే, ఆ ఏందోలే ప్రార్థన చేసినా కూడా మనకేం పెద్ద లైన్గా లేదు బే, అందుకే ఇక ఆగి ఆగిపోయాయి కదా బాటిల్ నేను, అబ్బే మనకేం పెద్దగా ఇదిగా లేదు, వాళ్ళు చెప్పి నేను చేశానులే కానీ మనం మనకేం పెద్ద లైన్గా లేదు, అందుకని ఈ మధ్య పోవట్లేదు, నేను ఆపేశాను. అంటే వాడి విశ్వాసం వాగులో కలిసింది, పోయి కలిసింది, ఏదో వాగులో అందుబాటులో ఉన్న వాగులో కలిపేశాడు విశ్వాసాన్ని తీసుకెళ్ళి. నేను చెబుతున్నాను, రాజీ ఉండకూడదు. నీవు ఒక విషయమై విశ్వసించావంటే అది జరుగునంత వరకు ఆ పట్టు వీడకూడదు. ఒకటే అనాలి దేవుడితో, నా విశ్వాసం అయితే నిజం, నువ్వు చెయ్యి చెయ్యకపో, నేను మాత్రం నమ్ముతా. నువ్వు చేసినా దేవుడివే, చెయ్యకపోయినా, అది నువ్వు ఇచ్చినా దేవుడివే, ఇయ్యకపోయినా, అప్పు తీరినా దేవుడివే, తీరకపోయినా, రోగం తగ్గినా దేవుడివే, తగ్గకపోయినా, నేను ఉన్నా దేవుడివే. నేను ఆగిపోయింది ఏంది చెప్పు పెద్దగా, నేను ఉన్నా దేవుడివే. అది దేవునికి మహిమ. నేను మాత్రం నా విశ్వాసాన్ని పోగొట్టుకోను ప్రభువా. ఎందుకంటే నువ్వు అన్యాయస్తుడు కావు, నువ్వు న్యాయవంతుడు, సత్యవంతుడు. నిన్ను ఆశ్రయించిన వారికి నువ్వు కేడెం, నిన్ను విశ్వసించిన వారిని సిగ్గుపడనీయవు.
కాబట్టి నాకు తెలుసు, అందుకే నేను విశ్వాసాన్ని పోగొట్టుకోను. కొంతమంది అంటారు, ఆ ఏం ఒరిగిందిలే, నువ్వు ఆ చర్చికి పోకముందు ఎట్టుందో నీ బతుకు, పోయిన తర్వాత ఇంకా దరిద్రంగా తయారైంది, ఏముంది, ఏందో లెగితే తెగబోతున్నావు, ఏం బాగుపడ్డావు, నీ బతుకు ఏం బాగుపడింది, నీ దరిద్రం ఏం మారింది అని ఇట్లాంటి స్వరాలు వినపడుతుంటాయి నీకు. ఇది కూడా పరీక్షలో భాగమే. పని కొట్టుకొని వచ్చి మాట్లాడుతుంటారు నీ దగ్గరే. వాళ్ళు నువ్వు ఫోన్ చేసి పిలవు, పాడు లేదు, వాళ్ళు రమ్మనో ఏం లేదు, వాళ్ళే వస్తారు. దేవుడే తలుపులు తెరుస్తాడు వాళ్ళకి. ఈ ఈ నిరుత్సాహం మాటలు, ఈ నీరు గారిపోయే మాటలు, ఈ నరాల వీక్నెస్ మాటలన్నీ మాట్లాడే వాళ్ళని పంపిస్తుంటాడు తడకొకళ్ళని. వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు అసలు నీ రియాక్షన్ ఎందుకు చూస్తుంటాడు. ఆ ఏందోలే తెగ చేస్తున్నావు ప్రార్థనలో, మన ఎన్ని వదిలిపెట్టాం తెగ తిరుగుతున్నావు చర్చిలో మిడిపడి, ఏం బాగుపడ్డావు అమ్మా నీ బొంద, ఏం బాగుపడ్డావు అయ్యా, ఏం మారిందయ్యా నీ బతుకు, ఇంకా దరిద్రంగా తయారైపోయింది నీ చరిత్ర అంతా. అంటే నువ్వు నిజమే వదినా అంటావా, ఆ మాట అంటావా, లేకపోతే నోరు మూసుకొని పో సైతానా అని మనసులో అనుకొని ఆ విషయాలు వద్దులే వదినా, ఇవాళ కాకపోతే రేపు చేస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి చేస్తాడు, అసలు చెయ్యకపోయినా నాకు ఇబ్బంది లేదు, నాకు ఆయన రెక్కల నీళ్ళలో ఉన్న ఆదరణ ఎక్కడ లేదు, నాకు ఆయన రెక్కల నీళ్ళలో ఉన్న సంతోషం ఎక్కడ లేదు, నాకేం చేయకపోయినా నేను మొత్తం పోయినా సరే నేను ఆయన మాత్రం వదిలిపెట్టను అంటావా, అసలు నువ్వేమంటావు అని సైలెంట్గా అబ్జర్వ్ చేస్తుంటాడు. కొంతమంది ఏమో నిజమే వదినా నువ్వు చెప్పిందే కరెక్ట్, అంతకుముందే నయం, నువ్వు చెప్పినాక ఆలోచిస్తుంటే నిజమే అనిపిస్తుందా నాకు, ఏమనిపిస్తుంది, నిజమే అనిపిస్తుంది, నిజమే అనిపిస్తుంది నాకు, ఇంక బాగుందిలే అమ్మా, నేను బాగుందిలే. అది ఈ మనిషి అనుకుంటే నాకు కావాల్సింది అదేనమ్మా, నువ్వు ఆడికి మానుకోవాలా, నాశనం కావాలా, నీ ఆత్మపై పాతాళంలో పడాలా, నాతో కలిసి నువ్వు కూడా కేకలేయాలా, అంతే వదిన. భూమి మీద కలిసి ఉన్నప్పుడు మనం పాతాళంలో కూడా కలిసే ఉండాలి, అగ్నిలో అయినా సరే మనం కలిసే ఉండాలి వదిన. అది వదిన కోరికే. ఆ కోరిక తీర్చవాకు వదినమ్మ నువ్వు, ఆ వదినకి వదినమ్మవు కదా నువ్వు, తీర్చవాకు. ఏం చెబుతావు, పనికి మాలిందానా పో, వస్తే నాతో పాటు రా, నీకు తెలీదు నేను ఈ భూ సంబంధమైన సాయాల కోసం నేను ఆయన నమ్ముకోలా, ఇది కాదు జీవితం, అక్కడుంది జీవితం. పునాదులు గల పట్టణం అక్కడుంది, శాశ్వత జీవం అక్కడుంది, నిత్య జీవం అక్కడుంది, నీతిమంతుల రాజ్యం అక్కడుంది. అందులో యుగ యుగాలు యుగ యుగాలు నా ప్రభువే రాజుగా ఏలేటువంటి అద్భుతమైన ఆనందకరమైన సంతోషకరమైన ఆ మహిమ ప్రపంచంలో అందులో నాకు చోటు లభించింది.
రాజుగా ఏలేటువంటి అద్భుతమైన ఆనందకరమైన సంతోషకరమైన ఆ మహిమ ప్రపంచంలో అందులో నాకు చోటు లభించింది.
నేను దాన్ని పోగొట్టుకోను
నేను దాన్ని పోగొట్టుకోను పోగొట్టుకోను.
ఏం సమస్యలు తీరినాయా నీకు? సమస్యలు తీరినాయా? అరే ఈ సమస్యలు తీరితే ఇంకా నాలుగు వస్తాయి, అవి తీరితే మళ్ళీ అవుతాయి. ఈ భూమి మీద బతికున్నంత వరకు సంతోషాలు సమస్యలు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. అసలు ఈ లెక్కలో కాదు. ఒకప్పుడు నేను ఈ గొప్పవని ఎంచుకున్నాను, ఆయన రెక్కల కిందికి వెళ్ళిన తర్వాత ఈ అసలు నాకు లెక్కలో కూడా లేదు, నేను వాటిని పట్టించుకోను, నాకు వాటి గురించి అసలు భయమే లేదు. నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? ఆహా, కందకలేని దురద కత్తిపీటకి ఎందుకని నీ నీకేందమ్మా అంత బాధ కలుగుతుంది? నేను ఆనందంగా ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా, నువ్వేం ఫీల్ అవ్వద్దు బాబా, నువ్వేం ఫీల్ అవ్వద్దు, నేను అద్భుతంగా ఉన్నా. నేను ఏడితే నన్ను ఓదార్చండి, నేను ఏడవట్లేదే మీ ముందు. నేను ఏడ్చేవాడి దగ్గర ఏడుస్తున్నాను, అడిగేవాడి దగ్గర అడుగుతున్నాను, పొందేదేదో పొందుతున్నాను, పొందకపోయినా పర్వాలేదు, ఆయన యందలి విశ్వాసాన్ని మాత్రం నేను విడిచిపెట్టను. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితే ఉంటుంది సోదరి సోదరుడా. నీకు రావాల్సిందంతా ఆపేస్తాడు, నీకు జరగాల్సిన మేలంతా బ్రేక్ చేస్తాడు, మళ్ళా నిన్ను శోధించే వాళ్ళని అనుమతిస్తాడు, నిన్ను విమర్శించే వాళ్ళని, నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళని, ఇట్లా రకరకాలుగా నిన్ను దిగజార్చే వాళ్ళని నీ దగ్గరికి వచ్చేటట్టు అనుమతిస్తాడు. అప్పుడు నీ రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు. అక్కడ నువ్వు పాస్ అయ్యావనుకో, విమర్శించిన నోళ్ళన్నీ వెళ్ళబెట్టేటట్టు దేవుడు అద్భుతాలు చేయటం మొదలు పెడతాడు, చేస్తాడు ఆయన. పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన కన్నీళ్లు
తడిపెను దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
ఉందిలే దీవెన,
ఎందుకా వేదన,
పొందిన యాతన.
దేవుడే మరచునా.
దేవునికి మహిమ. ఎంతమందికి విశ్వాసం ఉందండి? విశ్వాసం ఉందండి? కార్యాలు చేస్తేనే విశ్వాసమా, చేయకపోయినా విశ్వాసమా? ఏదో అట్ట అంటున్నారు కానీ నిజంగా ఉంచుతారా? చేస్తేనే, చేయకపోతే ఎందుకేంది, తుపాకీ కూడా దొరకమంటారా? కొంతమంది జంప్ అయ్యారులే అట్ట, కొంతమంది జంప్ అయ్యారు. ఇంకొక విషయం చెబుతాను నేను. బంగారు వస్తువుకి బంగారు వస్తువు మీద మనకు అనుమానం ఉంటే యాసిడ్ పోతాం, అనుమానం లేకపోతే యాసిడ్ పోతామా? పెద్దగా చెప్పండి. అవునా? పాము కదలకుండా పండుకుంటే రాళ్ళు తీసుకొని కొడతామా, కదలకుండా పండుకుంటే రాళ్ళు తీసుకొని కొడతామా? కదిలితే రాళ్ళు తీసుకొని కొడతామా, కదలకుండా పండుకుంటే రాళ్ళు తీసుకొని కొడతామా? కదలకుండా పండుకుంటేనా? తలకాయ చితగొట్టిన తర్వాత అది కదులుతుందనుకో, మనం వదిలేసిన పిల్లలు వదిలిపెట్టరు. రే కదులుతుందిరా అని అక్కడక్కడ రాళ్ళన్నీ తీసుకొచ్చి దాన్ని కొట్టి దాన్ని కదలకుండా పండుకున్నదా కొడతానే ఉంటారు. స్తోత్రం. అవునా? అట్లాగే మన దగ్గర ఆ స్థిరత్వం నిగ్గు తేలిందాకా మనకి ఈ అటాక్స్ జరుగుతూనే ఉంటాయి, దేవుడు అనుమతిస్తానే ఉంటాడు. అదే ముందే మెంటల్గా ప్రిపేర్ అయ్యావు అనుకో, ఇదిగో ఏసయ్యా నేను ఇప్పుడే చెబుతున్నా, ఏదో మాట అన్నానని కాదు, చచ్చినా సరే నువ్వు ఏ అడుక్కునే స్థితికి దేసరా, అడుక్కునే స్థితికి దేసరా, నిన్ను మాత్రం వదిలిపెట్టను. అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు కాదు, బిచ్చమెత్తుకునే స్థితికి దేసరా, వదలను. లేని ఇచ్చినా వదలను, ఉన్నాయి తీసేసినా వదలను. నేను మాట అంటంగా చూసుకుంటావులే, నువ్వే చూసుకుంటావు అని మానసికంగా నువ్వు స్థిర తీర్మానం చేసుకుని ఉంటావు చూడు, దాదాపు నీకు ఉండవు ఇక. ఎందుకంటే నీ తీర్మానం స్థిరమైంది, మానసికంగా నువ్వు అట్లా సిద్ధపడిపోయి అట్లా కనెక్ట్ అయిపోయావు దేవుడికి. ఇంకా ఆటే నీకు ఎగ్జామ్స్ ఉండవు. ముందు తీర్మానంలోనే సగం పాస్ అయ్యావు. మరి ఎవరికి ఎగజాట్లు, ఎవరికి ఎగ్జామ్స్? కొంచెం ఎక్కడన్నా మెతక తగిలిందా నీకు స్టార్ట్ అవుద్ది. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? పాత గోడలకు ప్లాస్టింగ్ చేపిస్తారు, పాత గోడలకు ప్లాస్టింగ్ చేపిస్తారు, ఆల్రెడీ ప్లాస్టింగ్ చేసిన గోడలకు ప్లాస్టింగ్ చేపిస్తారు. ఉన్న ప్లాస్టింగ్ మెతకున్నదల్లా పగల కొడతారు. ఎక్కడన్నా గట్టిగా ఉందనుకో దాన్ని కొట్టరు. ఎక్కడైతే డొల్ల ఉందో ఆ డొల్లంతటిని చెక్కి మళ్ళా సిమెంట్ చేపిస్తారు. ఐడియా ఉంది కదా?
మెతకుంటే కొడతామా, మెతక లేకపోతే కొడతామా? మన దగ్గర ఎక్కడన్నా డొల్లతనం కనపడితే స్టార్ట్ అయిద్ది. డొల్లతనం లేదు, గట్టితనం ఉందనుకో, ఇంకెందుకు పరీక్ష, ఇక సపోర్ట్ చేసుకుంటూ వస్తాడు. అందుకే చెబుతున్నాను, డొల్లతనంగా ఉండొద్దు ఎక్కడ కూడా, గట్టిగా ఉండు. ఎవరు ఏదో అన్నారని నేను వెనకబోనేసయ్యా, ఇంటోళ్ళు ఒప్పుకోకపోయినా బయటోళ్ళు ఒప్పుకోకపోయినా మొత్తం ఊరు మొత్తం ఏకమైనా సరే నేను నిన్ను మాత్రం వదిలిపెట్టను. నీ అందలి నా విశ్వాసం స్థిరమైనది. నువ్వు సాయం చెయ్యి చేయకపో, నువ్వే నా దేవుడివి. అలా మొండిగా ఉంటారు చూడండి, పసిబిడ్డలాగా పట్టేసుకుంటారు చూడండి ఏసైని, భలే సంతోషపడతాడు వాళ్ళ విషయమై. కార్యాలు చూసి నమ్మిన వాళ్ళకి, కార్యాలను చూసి నమ్మిన వాళ్ళ విషయంలో సగం సంతోషం ఉంటే, ఏ కార్యాలు చూడకపోయినా సరే ప్రాణానికి ఒక ఎత్తుగా ఏసైని హత్తుకుంటారు చూడు, వాళ్ళని చూస్తే చాలా సంతోషం ఆయనకి. నేను చెప్పింది అర్థమైందా? కార్యాలు చూసి నమ్మిన వారికన్నా కార్యాలు చూడకుండానే ప్రభువుని నమ్మి విశ్వసిస్తారు చూడు, వాళ్ళ విషయమే ఎక్కువ సంతోషం ఉంటుందని చెప్తున్నానమ్మా. అర్థం కాలేదా? అయిందా? ఇంకా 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 మరి ఇంకా ముగిచ్చేదా? మళ్ళీ మీరు ఎక్కువ ఇబ్బంది పడకుండా నాలుగు సంగతులు చెప్పాను. పరిచర్య, సేవ, రక్షణ, దేవుని అందలి విశ్వాసం. ఈ నాలుగిటిని పోగొట్టుకునేలా మనల్ని ప్రేరేపిస్తాడు శత్రువు. దేన్ని చూసి పోగొట్టుకున్నాడు యూదా? డబ్బును చూసి. అవునా? ఈరోజు జనాలు దేన్ని చూసి వదిలిపెట్టిపోతూ ఉంటారు దేవుని సన్నిధిని? లోకాన్ని చూసి. దేన్ని చూసి రక్షణ పోగొట్టుకుంటారు? దేన్ని చూసి పోగొట్టుకున్నారు? వాళ్ళు కూడా లోకాన్ని చూసే. దేన్ని చూసి విశ్వాసాన్ని పోగొట్టుకుంటారు? లోకాన్ని చూసే. వాడు చూపిస్తాడు రకరకాలు తీసుకొచ్చి నీకు. ఈరోజు చూపిడు, ఈ వాక్యం నీకు గుర్తున్నంత వరకు చూపిడు, ఇది మర్చిపోతావుగా అప్పుడు చూపిస్తాడు వాడు. నీకు శత్రువు ఉన్నాడని మర్చిపోవద్దు, వాడు నిరంతరం నిన్ను వేటాడతాడని మర్చిపోవద్దు. రకరకాలే చూపించి నిన్ను ఎట్లయినా విశ్వాసంలోంచి భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాడు. నీ రక్షణను దొంగిలించడానికి ట్రై చేస్తాడు. దేవుని పరిచర్య నువ్వు చేయకుండా దాన్ని ఆపేటట్టు ట్రై చేస్తాడు. అంతేకాదు, దేవుని సేవ నువ్వు చేయకుండా నువ్వు అడ్డగించబడేటట్టు వాడు కుట్ర చేస్తాడు. దాన్ని లక్ష్య పెట్టొద్దు. విశ్వాస విజయాలతో ధైర్యంగా క్రీస్తు కొరకు ముందుకు సాగిపో. ఈ నాలుగు చాలు.